Hello friends, welcome to ELIP Property. Friends, మన నానక్రామ్ సర్కిల్కి నియర్ బైగా 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా అండ్ మెయిన్ ORR service road నుంచి వాకబుల్ డిస్టెన్స్లో లొకేట్ అయ్యి ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు ఒక resale fully furnished 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ కమ్యూనిటీ వచ్చేసి మనకు 1.56 ఎకర్స్లో డెవలప్ చేశారండి. G+9 floors construction. Approval వచ్చేసి మనకి HMDA and RERA అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మన కమ్యూనిటీ పరంగా చూసుకుంటే అమ్యూనిటీస్ వచ్చేసి మనకు gym facility, multipurpose court, community hall, children play area, creche and మన కమ్యూనిటీ హాల్ అనేది కూడా వీళ్ళు ఫెసిలిటేట్ చేశారండి. అందులో మనకి జిమ్ ఫెసిలిటీ, ఏరోబిక్స్కి సంబంధించిన రూమ్ అనేది కమ్యూనిటీలో ఏదైతే అవైలబుల్ ఉందో అది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు 127 ఫ్లాట్స్ ఉంటాయండి. అండ్ మనకి ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ ప్రొవైడ్ చేశారు. కమ్యూనిటీ చుట్టూ మనకు వాకింగ్ ట్రాక్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ వెంటిలేషన్ లైట్ పరంగా చూస్తే మన కమ్యూనిటీలో సెట్ బ్యాక్స్ ప్రతి ఫ్లాట్కి వెంటిలేషన్ 100% ఏరియా కవర్ అయ్యేటట్టు సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇందులో మనకు కొన్ని అమ్యూనిటీస్ వచ్చేసి మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ ఏదైతే ఉందో మీకు వీడియో స్టార్టింగ్లోనే కవర్ చేస్తున్నాను. కమ్యూనిటీ ఇన్ఫర్మేషన్ వైజ్గా చూసుకుంటే ఈ టోటల్ 1.56 ఎకర్స్లో సింగిల్ టవర్ కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో 40% ఓపెన్ స్పేసే ఉంటుంది. పూల్ ఏరియా మనకు టవర్కి సంబంధించిన ఇన్సైడ్ ఎలివేషన్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మన సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి మనకు టాప్ ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉందండి. మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన flat, east facing main entrance. ఇంట్లో ఉన్న appliances, interior wood work with ఫర్నిచర్తో మనకు సేల్కి పెట్టారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టెర్రస్ ఏరియాలో మనకు 3 గార్డెన్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ గార్డెన్ ఏరియాకి ఆపోజిట్గానే మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఈస్ట్ ఫేసింగ్ కార్నర్ యూనిట్ అండి. మనకు ఫ్లాట్కి 3 సైడ్ ఓపెన్ స్పేస్ ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. మన ఫ్లాట్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యామండి. మీకు ఇప్పుడు లివింగ్ ఏరియా అనేది ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. లివింగ్ ఏరియాలో మనకు 2 సైడ్స్ విండోస్ అనేవి ప్రొవైడ్ చేశారండి. మనకు ఫ్లాట్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 1650 స్క్వేర్ ఫీట్ అండి. 1650 square feet built area, east facing main entrance. Property age వచ్చేసి మనకు 3 years old అండి. ప్రాపర్టీ పర్చేస్ చేసిన డేట్ నుంచి ఇప్పటివరకు అయితే ప్రాపర్టీ ఓనర్సే స్టే చేశారు, ఎటువంటి టెనెంట్స్కి ఇవ్వలేదు.
అండ్ ఇందులో మనకు 3 బెడ్రూమ్స్ ఉంటాయండి. అందులో 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ మనకు డైనింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఇక్కడ మనకు డైనింగ్ స్పేస్ దగ్గర ఒక అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. ఈ ఏరియాలో కూడా మనకు ఒక స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. టోటల్ ఫ్లాట్ మొత్తం మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. కిచెన్ ఏరియా వచ్చేసి ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారండి. అండ్ మిగతాదంతా మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. దాని వర్క్ మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ఫ్లాట్కి సంబంధించిన కార్ పార్కింగ్ స్పేస్ అనేది మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేశారండి. యూడిఎస్ కింద మనకి ఈ ఫ్లాట్కి 60 sq yards 60 గజాలు యూడిఎస్ అనేది అవైలబుల్ ఉంది. హెచ్ఎండిఏ RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి అన్ని నేషనలైజ్డ్ బ్యాంకుల్లో ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. మీకు ఎంతసేపు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు, మనకు కిచెన్, యూటిలిటీ స్పేస్ కవర్ చేశానండి. ఇప్పుడు మనం డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ ఏరియా అనేది కవర్ చేస్తున్నాను. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి కమ్యూనిటీ ఇన్సైడ్ వ్యూ అండి. చాలా బాగుంటుంది, వెంటిలేషన్ కూడా బాగుంటుంది. మనకు టాప్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉందండి. అండ్ ఫ్లాట్కి ఆపోజిట్గానే మనకు టెర్రస్ గార్డెన్ ఏరియా కూడా అవైలబుల్ ఉంది. అది మెయిన్ అడ్వాంటేజ్ ఈ ఫ్లాట్కి సంబంధించి. మళ్ళీ ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యాము బాల్కనీ నుంచి. ఫస్ట్ మీకు గెస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇందులో మనకు ప్రాపర్టీ ఓనర్స్ ఎవరైతే స్టే చేస్తున్నారో వాళ్ళు 2 బెడ్రూమ్స్ని యూజ్ చేస్తున్నారండి. థర్డ్ బెడ్రూమ్ ఏదైతే గెస్ట్ బెడ్రూమ్ ఉందో వీళ్ళు పర్సనల్గా దీన్ని హోమ్ థియేటర్ స్పేస్ లేదా వర్క్ స్పేస్ లాగా మల్టీపర్పస్గా యూజ్ చేసుకుంటున్నారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మీరు వీడియోలో చూస్తున్న furniture, interior wood work, geysers, AC, split AC units అన్నీ ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. మీకు యాస్టీస్గా ఎలా మన వీడియోలో చూస్తున్నారో ఆ విధంగానే మనకు ఫ్లాట్ అనేది సేల్కి ఉంది. కామన్ వాష్రూమ్ అనేది మనకు western option wall mounted provide చేశారండి. వాష్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. అండ్ నెక్స్ట్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. చిల్డ్రన్ బెడ్రూమ్కి మనకు సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారండి. ఫాల్ సీలింగ్ అవైలబుల్ ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఇందులో మనకు ఒక వర్క్ డెస్క్ కూడా మనకు వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉంది. మీకు వాష్రూమ్ ఏరియా అనేది కవర్ చేస్తున్నాను. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది ఎగ్జాక్ట్గా మనకు my home Avatar gated community ప్రాజెక్ట్కి పక్కనే లొకేట్ అయి ఉంటుందండి. ప్రాజెక్ట్కి మనకు front and back road access ఉంది. మనకు అపార్ట్మెంట్కి ఈ ప్రాజెక్ట్కి సంబంధించి 100 ఫీట్ రోడ్ కనెక్టివిటీ అనేది ఫ్రంట్ సైడ్ ఉందండి. అండ్ మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఇంకొక 40 ఫీట్ రోడ్ అప్రోచ్ రోడ్ ఉంది. ఎవరైతే నార్సింగి, మణికొండ, నానక్రామ్గూడ, గచ్చిబౌలి ఈ లొకేషన్స్లో మన గేటెడ్ కమ్యూనిటీలో FULLY FURNISHED 3 BHK flat కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. నెక్స్ట్ మీకు అమ్యూనిటీస్ సంబంధించిన కొన్ని ఫెసిలిటీస్ ఈ వీడియో ఏదైతే ఉందో మీకు వీడియో కంటిన్యూషన్లో అది కూడా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. కారిడార్ స్పేస్ కూడా మనకు ఆల్మోస్ట్ 7 to 8 feet ఉంటుందండి. ఎలివేటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. సీసీటీవీ సర్వైలెన్స్ ఉందండి. 24/7 సెక్యూరిటీ ఉంటారు. మనకు ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ కమ్యూనిటీకి అవైలబుల్ ఉంది. అండ్ మంజీరా వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది టెర్రస్ గార్డెన్ ఏరియా, ఫ్లాట్కి ఆపోజిట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ నెక్స్ట్ మీకు కింద guest bedroom, reception area and indoor గేమ్స్కి సంబంధించిన ఏరియా అనేది కవర్ చేస్తాను. ఇది రిసెప్షన్ లాంజ్ అండి కమ్యూనిటీకి సంబంధించి. అమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటేనేమో మీకు గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్లో మీకు amenities, club house amenities provide చేశారు. అండ్ కొన్ని ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అనేది కమ్యూనిటీలో మనకు 40% ఓపెన్ స్పేస్లో ప్రొవైడ్ చేశారండి. కొన్ని మనకు టెర్రస్ గార్డెన్స్ సంబంధించిన స్పేస్ కూడా ప్రొవైడ్ చేశారు. ఆ టెర్రస్ గార్డెన్ ఏదైతే ఉందో టెర్రస్ ఏరియాలో దానికి ఆపోజిట్గానే మనకు ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. చూడండి, మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా మీకు అమ్యూనిటీస్ కవర్ చేస్తుంది. ఇది ఇండోర్ గేమ్స్కి సంబంధించిన స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. కమ్యూనిటీ పరంగా మనకు కన్స్ట్రక్షన్ చేసి 3 years అయినా మెయింటెనెన్స్ చాలా బాగుందండి. కమ్యూనిటీ ఇంటర్నల్గా మనకు మెయింటెనెన్స్ చాలా బాగుంది. ఇది కమ్యూనిటీ హాలు, మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా మన గ్రౌండ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంది. పార్కింగ్ అంతా మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేశారండి. పూల్ ఏరియా అనేది మీకు వీడియోలో కవర్ చేశాను స్టార్టింగ్లోనే. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది మన క్రీచ్ ఏరియా అండి. కమ్యూనిటీలో మనకి ఈ విధంగా క్రీచ్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఆల్మోస్ట్ మీకు ఇంకేమైనా అమ్యూనిటీస్ ఉంటే మీకు డిస్క్రిప్షన్లో లిస్ట్ అనేది ప్రొవైడ్ చేస్తానండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.